హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి ఈ వీడియోలో మనము టమాటో రసం తయారీ విధానం చూద్దామండి. ఒకసారి నేను చెప్పిన విధంగా పెట్టి చూడండి. మీరు ఎలాంటి రసం పొడి వేయకపోయినా కూడా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వలన టమాటో రసం టేస్ట్ అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం గ్లాసులతోనే తాగాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఇలాగా. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ఒక 4 టమాటోస్ని శుభ్రంగా కడిగేసేసి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి ఇలాగా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి టమాటోస్ ఉడికిన తర్వాత పైన ఉన్న పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి పెద్ద గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా కొంచెం చింతపండు తీసుకోండి. ఆల్రెడీ టమాటోస్ కొంచెం పులుపుంటాయి కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. చింతపండుని కూడా క్లీన్ చేసేసుకొని ఈ టమాటోస్తో పాటే వేసేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఒక 7 to 8 minutes వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మీకు ఇంకా ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చినా సరిపోతుందండి. ఫాస్ట్గా కూడా అయిపోతుంది అలా చేసినా కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలాగ ఫిల్టర్ చేసేసుకోండి. టమాటోస్ని బాగా మనకి ఆరిపోవాలండి. ఈలోపు మనము మిక్సీ జార్ కానివ్వండి, లేదంటే ఇలాగ చిన్న రోలు ఉంటే అందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఇలాగ బాగా దంచుకోండి. అదే మీరు మిక్సీలో వేసుకునేటట్లయితే కంప్లీట్గా మరీ ఫైన్ పౌడర్ అవ్వకూడదండి, ఇలా కచ్చాపచ్చాగానే ఉండాలి. ఇలా కొంచెం పొడయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఇవి ఒక 15 వరకు ఉంటాయండి వెల్లుల్లి రెబ్బలు. వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకోండి. అదే మీరు మిక్సీ జార్లో వేసుకునేటట్లయితే రెండు కూడా ఒకేసారి వేసేసుకోవచ్చండి. కంప్లీట్గా మరి ఫైన్ పేస్ట్ అవ్వకూడదు, కొంచెం ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈలోపు మనకి టమాటోస్ కూడా ఆరిపోయి ఉంటాయండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, పైన ఉన్న ఆ పీల్ మొత్తాన్ని కూడా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ మొత్తాన్ని కూడా మరలా ఫిల్టర్లో వేసేసుకోండి. ఇందులోకి మరొక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పిప్పి ఏమేది రాకుండా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఇలాగ ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే 3 ఎండుమిర్చీలు వేసి ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఇంగువ వేసుకోవాలండి. ఇంగువనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది రసానికి.
ఇలాగ కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దండి. చాలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉల్లిపాయ తీసుకుని నేను చిన్న ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చీలు ఈ విధంగా నిలువుగా కట్ చేసుకునేవి కూడా వేసేసి ఇవి జస్ట్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి మనము ఇందాక నూరు పెట్టుకున్నాం కదండి జీలకర్ర, అలాగే వెల్లుల్లి మిశ్రమం ఉంది కదా, అలాగే కొన్ని కరివేపాకు వేసేసుకొని ఈ విధంగా ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, ఇవి జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ మాడినా కూడా టేస్ట్ అస్సలు బాగోదు రసము. చూసి దగ్గరుండి సిమ్లో పెట్టేసుకొని కొంచెం అది ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 మినిట్స్ అలాగ ఫ్రై అయిన తర్వాత మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ టమాటో రసాన్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఈ రసానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెము రసంకి సాల్ట్ ఎక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ కారం వేసుకోవద్దు. కారపొడి మీరు తినే టేస్ట్ని బట్టి వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఈ విధంగా బాయిల్ చేసుకోండి. ఒక 5-6 మినిట్స్ అలాగ బాయిల్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి లాస్ట్లో ఈ విధంగా కొంచెం కొత్తిమీర చల్లేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రసం. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.